హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు ALIKHANKRK channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. అలాగే ఫ్రెండ్స్, మనకి ఇప్పుడు స్క్రీన్ పైన కనబడుతున్న పొట్టేళ్ళు వచ్చేసి అమ్మకానికి వచ్చినాయి అనమాట. మీకు ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనడవచ్చు. ఆ రైతు నెంబర్ మేము టైటిల్ అనేది అయితే ఇచ్చామన్నమాట. అలాగే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉండాలంటే పొట్టేళ్ళు, ఆవులు, గొర్రెలు కనుక మన ఛానల్ ద్వారా పోస్ట్ చేయాలని మీరు అనుకుంటే కనుక మన ఛానల్ నెంబర్ అంటే స్క్రీన్ పైన అయితే ఇచ్చాం ఫ్రెండ్స్. దానికైతే మీరు వాట్సాప్ అనేది చేయొచ్చు. అలాగే వాట్సాప్ చేసే ముందు ఏంటంటే మీ ఫోన్ అనేది అడ్డానికి తిప్పి 2 నిమిషాల వీడియో అనేది అయితే ఫుల్గా తీసారంటే కనుక మేము అప్లోడ్ చేయడానికి అయితే సులువుగా ఉంటుంది అనమాట. అలాగే దాని ప్రైజు, దాని అడ్రస్సు, దాని లొకేషను కనుక మాకు చెప్పారంటే కనుక ఇంకా సులువుగా ఉంటుంది ఫ్రెండ్స్ మేము పోస్ట్ చేయడానికి అంటూ. అలాగే ఫ్రెండ్స్, ఇప్పుడున్న ఈ పొట్టేల గురించి అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ పొట్టేలు వచ్చేటప్పటికైతే 25 పొట్టేలు అయితే ఉన్నాయంట టోటల్. అలాగే దీని లైవ్ వెయిట్ వచ్చేసి ఒక్కొక్క దాన్ని 25 నుంచి 30 కేజీల లోపల ఉంటాయన్నమాట. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికేమో 25,000 అయితే చెప్తున్నారు, 25,000 అయితే చెప్తున్నారు అనమాట. మీకు ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. చూసుకుంటానా, ఈ మొత్తం వచ్చేటప్పటికేమో 25 పొట్టేల్స్ అయితే ఉన్నాయన్నమాట. 25 పొట్టేలు అయితే ఉన్నాయి. అలాగే దాని లైవ్ వెయిట్ వచ్చేసి 25 to 37 కేజీస్లో అయితే ఉన్నాయన్నమాట. 25 నుంచి 37 కేజీల లోపల ఉన్నాయి. అలాగే ప్రైస్ వచ్చేటప్పటికేమో 25,000 అయితే చెప్తున్నారనమాట. 25,000 అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది కొనుక్కుంటాం అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. అలాగే దాని అడ్రస్ వచ్చేసి కామారెడ్డి డిస్టిక్, విలేజ్ వచ్చేసి కుప్రియల విలేజ్ అనమాట. మీకు ఎవరికైనా సరే ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే కనుక మీరు ఆ రైతుని అయితే కొనటవచ్చు. చూసుకుంటే ప్రైస్ వచ్చేటప్పటికేమో 25,000 అయితే చెప్తున్నారు. మీకు ఎవరికైనా సరే బేరం ఆడాలి అనుకుంటే కనుక కింద టైటిల్ అనేది ఉంటుందన్న, మీరు దాన్ని అయితే కాల్ చేసి అయితే బేరం ఆడచ్చు. ఓకేనా, చాలా thank you. మళ్ళీ వచ్చే వీడియోలో అయితే కలుసుకుందాం.